మంచి చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ వివరించారు. ప్రజలకు మంచి చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన తాడేపల్లిగూడెంలోని క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా ఐదేళ్ల పదవీ కాలాన్ని సద్వినియోగించుకుని పేదలకు తాము మంచి చేశామని అన్నారు. కార్పొరేట్కు దీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దినట్టు తెలిపారు. గతంలో తాము గెలుపొందినా ఇంతలా విర్రవీగలేదని అన్నారు. తాడేపల్లిగూడెం మండలంలోని జగన్నాథపురం, జగ్గన్నపేట గ్రామాల్లోని శిలాఫలకాలను ధ్వంసం చేయడం దారుణమని అన్నారు. ఈ సమావేశంలో ముప్పిడి సంపత్ కుమార్, కర్రీ భాస్కర్రావు, మానికొండ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఉండకుండా నిలబెట్టిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యమైంది. తాడేపల్లిగూడెంలోనే కాదు, అరవై అరవై రెండు వేలు మెజార్టీ, రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు మెజార్టీ తోటి మీ మీరు నిలబెట్టిన అభ్యర్థులు కూడా గెలిచిన సందర్భాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూసాం. నెగ్గిన క్యాండిడేటే నా గతంలో నా మీద ముప్పై ఐదు వేలు తేడాతో ఓడిపోయాడు. అంత మాత్రం చేత ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పుని అంతిమ తీర్పుగా భావించి మేము చాలా హుందాగా ప్రజల తీర్పు.